హాయ్ అండి, ఈరోజు పచ్చిమిరపకాయ బజ్జీలు చేద్దామని స్టార్ట్ చేశానండి. ఇగో పచ్చిమిరపకాయలు అన్నీ ఇలాంటివి బజ్జీ మిర్చి తీసుకుని వాటి మధ్యలో కట్ చేసి మధ్యలో కట్ చేసి దాంట్లోనూ కట్ చేసి పెట్టుకోవాలి. దాంట్లో వాము, చింతపండు, కొంచెం శనగపిండి గుజ్జు కలిపేసి మొత్తం జీలకర్ర కలిపి మొత్తం దాన్ని మధ్యస్థంగా చీల్చాం కదండి, దాంట్లోకి మధ్యలోకి ఆ స్టఫ్ పెట్టుకోవాలి. మనకి కొంచెం కారం ఉండదన్నమాట అలా పెట్టుకుంటేను. ఆ మధ్యలో పెట్టుకోవాలి. అందులో పెట్టాను. పెట్టాక ఇప్పుడు శనగపిండి, కొంచెం కారం, జీలకర్ర మొత్తం బజ్జీ పిండి కలిపేసుకుని అందులో బజ్జీలు పెట్టి, నేను ఆయిల్ లేకుండా చేయాలనుకుంటున్నానండి. నిన్నే ఆయిల్ పిండి వంట ఏదో తిన్నాము, మళ్ళీ ఆయిల్ అంటే బోరు, పచ్చిమిర్చి ఏమో పాడైపోతాయేమో, తెచ్చి వారం అయిపోయింది అనేసి వెంటనే దాన్ని ఆయిల్ లేకుండా ఇందులో ఎయిర్ ఫ్రైయర్లో చేశానండి. అందులో పెట్టాను. మొత్తం శుభ్రంగా అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వాటిని తీసేసి ఇతలకి ఇప్పుడు ఏం చేస్తానండి, బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వాటిని మధ్యలో కట్ చేసి దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, వేరుశనగ గుడ్లు, నిమ్మకాయ పిండుకుని మధ్యలో కట్ చేసుకుని ఈ పచ్చిమిరపకాయ బజ్జీలు మధ్యలో పెట్టుకుని అందు మీద నిమ్మకాయ పిండుకుని తింటే ఉంటుందండి, భలే ఉంటుందండి, చాలా సూపర్గా ఉంటుందండి, మామూలుగా ఉండదు. వేడివేడి మిర్చి బజ్జీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అది తింటూ టీ కానీ కాఫీ కానీ తాగుతూ ఉంటే ఉంటుంది నా సామిరంగా, సూపర్ ఉంటుందండి. SitaMurthy ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి.